అందరికీ నమస్కారం. మనలో చాలామంది నా తలరాత ఇంతే, నాకు అన్ని కష్టాలే వస్తున్నాయి, దేవుడు నాకు అన్యాయం చేశాడు అని బాధపడుతుంటాం. కానీ మహాభారతంలో అన్నిటికంటే ఎక్కువ అన్యాయానికి గురైన వ్యక్తి ఎవరంటే అందరూ చెప్పే పేరు కర్ణుడు. పుట్టినప్పుడు తల్లి వదిలేసింది, పెరిగేటప్పుడు కులం పేరుతో అవమానాలు, విద్య నేర్చుకోవడానికి వెళ్తే గురువు తిరస్కారం, చివరకు నేర్చుకున్న విద్య కూడా అవసరమైన సమయంలో గుర్తుకు రాకుండా శాపం. ఇన్ని అవరోధాలు ఉన్నా కర్ణుడు ఎలా ప్రపంచం గర్వించే వీరుడయ్యాడో తెలిస్తే మీ సమస్యలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. కర్ణుడు సూతపుత్రుడిగా పెరిగాడు. ఆ కాలంలో కేవలం క్షత్రియులకు మాత్రమే అస్త్రవిద్య నేర్పించేవారు. ద్రోణాచార్యుడు అతనికి విద్య నేర్పించనని చెప్పినప్పుడు కర్ణుడు కృంగిపోలేదు. తనపై తాను నమ్మకముంచుకున్నాడు. ప్రపంచం మిమ్మల్ని తక్కువ చేసి చూడవచ్చు, మీకు వనరులు లేకపోవచ్చు, కానీ మీలో నేర్చుకోవాలని తపన, కష్టపడే గుణం ఉంటే ద్రోణాచార్యుడు లేకపోయినా మీరు పరశురాముని వెతుక్కుంటూ వెళ్ళగలరు. మీ టాలెంట్ మీ పుట్టుక మీద ఆధారపడి ఉండదు, మీరు చేసే కృషి మీద ఆధారపడి ఉంటుంది. అవమానాన్ని ఆయుధంగా మార్చుకోవడం. రంగస్థల పరీక్షలో అర్జునుడికి పోటీగా వచ్చినప్పుడు కృపాచార్యుడు కృష్ణుడిని అడుగుతాడు, నీ కులమేమిటి, నీ రాజ్యమేది అని. సభలో అందరి ముందు కర్ణుడు అవమానంతో తలదించుకున్నాడు. కానీ అదే అవమానం అతన్ని అజేయుడుగా మార్చింది. మనల్ని ఎవరైనా అవమానించినప్పుడు వారితో వాదించకండి. ఆ అవమానాన్ని ఒక ఇంధనంగా మార్చుకోండి. మీరు సాధించే విజయమే వారికి ఇచ్చే గొప్ప సమాధానం. కర్ణుడు ఆ రోజు కృంగిపోయి ఉంటే మనం ఈరోజు దానవీర శూరకర్ణ అని చెప్పుకునేవాళ్ళం కాదు. విధిని ఎదిరించిన వీరుడు. కర్ణుడికి తెలుసు తన మరణం ఖాయమని. కుంతీదేవి వచ్చి తను కన్నతల్లి అని చెప్పినప్పుడు, కృష్ణుడు వచ్చి పాండవుల వైపు చేరితే చక్రవర్తిని చేస్తానని ఆశ చూపించినప్పుడు కర్ణుడు చలించలేదు. తనని నమ్మిన స్నేహితుడు దుర్యోధనుని కోసం ఇచ్చిన మాట కోసం నిలబడ్డాడు. శాపాల వల్ల రథం భూమిలో కూరుకుపోయినప్పుడు, అస్త్రాలు గుర్తుకు రానప్పుడు కూడా అతను వెనుచూపలేదు. ప్రాణం పోయే వరకు పోరాడాడు. ఫలితం మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ ప్రయత్నం చేయడం మన ధర్మం. విధి మనల్ని ఓడించాలని చూడవచ్చు, కానీ పట్టుదల ముందు అది కూడా తలవంచక తప్పదు. మిత్రులారా, మహాభారతం మనకు నేర్పింది ఒకటే: నీ గతం ఎలా ఉన్నా నీ భవిష్యత్తును నీ వర్తమానంతో మార్చుకోవచ్చు.
నీకు అన్యాయం జరిగిందా? బాధపడకు, కర్ణుణ్ణి తలుచుకో. అవకాశాలు రావడం లేదా? నువ్వే అవకాశాన్ని సృష్టించుకో. ఓడిపోతున్నావా? పోరాడి ఓడిపో, కానీ ప్రయత్నం చేయకుండా వదలకు. నువ్వు ఎవరో నిర్ణయించేది సమాజం కాదు, నీలో ఉన్న ఆత్మవిశ్వాసం. కర్ణుడు చనిపోయినా ఇప్పటికీ మన గుండెల్లో బ్రతికే ఉన్నాడు అంటే కారణం అతని విజయాలు కాదు, అతని పోరాట ప్రతిమ. రేపటి గురించి భయం వద్దు, నేటి కష్టానికి వేరవద్దు. సిద్ధం కండి మీ లక్ష్యం వైపు. ధన్యవాదాలు.